Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల పర్యటనకు వెళ్ళారు. అయితే ఆయన వెళ్ళిన సందర్భంగా ఉదయం 5 గంటలకే నిన్న YSRCP party కార్యాలయం పడగొట్టడం జరిగింది. ఇది ఎందుకు జరిగింది అనేది చట్టరీత్యా నిబంధనలు సరిగా లేవని చెప్పి అధికార పార్టీ పడగొట్టడం జరిగింది. అది వేరే విషయం. అయితే దీని గురించి ఒక ఆసక్తికర విషయం ఏమిటి అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మహామహా నేతలందరూ మేమే పెద్ద గొప్పవారం అని చెప్పేసి రకరకాల అనవసరమైన మాటలు, అనకూడని మాటలు కూడా అప్పటి ప్రతిపక్ష నాయకులు ప్లస్ అధినేతల మీద అన్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా సైలెంట్గా ఉన్నారు. అదేదో కొంచెం మంచి పద్ధతి అన్నట్టుగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ రకరకాలుగా మేమే వీరులం, మేమే సూరులం, అంతా మాదే అన్నట్టు మాట్లాడుకొని రాష్ట్రమంతా తిరిగారు. అయితే ఈరోజు ఒక రాష్ట్ర పార్టీగా మీరు మాజీలు అయ్యారు, మాజీలు అయ్యారే కానీ ఇంకేం కాలేదు. మాజీలు అయినప్పుడు ఒక పార్టీ కార్యాలయాన్ని నేలమట్టం చేసినప్పుడు లోకమంతా కోడైకొస్తుంది. కానీ ఈ మేధావులు కానీ, లేకపోతే మేధావులు అంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళు మాట్లాడకపోవచ్చు, అది వేరే విషయం. కానీ పార్టీకి సంబంధించిన వారు ఎవరైతే మాజీ MLAలు కానీ, మాజీ ఎంపీలు కానీ, మాజీ మంత్రులు కానీ కనీసం నోరు మెదపడం లేదు. ఎందుకు? దేనికి భయపడుతున్నారా? ప్రభుత్వానికి భయపడుతున్నారా? లేకపోతే ఇంకా రకరకాల శక్తులకు భయపడుతున్నారా? మనకు అధికారం ఉన్నప్పుడేమో అనవసరమైన మాటలన్నీ మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారు మీ పార్టీ అధినేతకి అనవసరమైన తప్పులన్నీ ఆయన మీద వచ్చి మాట్లాడినప్పుడు తప్పులన్నీ ఆయన మీదకి వచ్చినాయి. సరే, ఈరోజు మరి ఇబ్బందులో ఉంది, పార్టీ కార్యాలయం పడిపోయినప్పుడు ప్రెస్ మీట్లు పెట్టు, లేకపోతే ఒక ముందుకు వచ్చి ఒక నిరసన, ఒక నల్ల బ్యాడ్జీ కట్టుకొని నిరసన కూడా తెలపలేకపోతున్నారంటే మరి వీళ్ళు హేమ ఎంత పెద్ద మేధావులు, మరి ఎంత పెద్ద నాయకులు, మేమే వీరులం సూరులం అన్నట్టు మరి 2019 నుంచి 2024 వరకు మీడియా ముందుకు వచ్చి మాట్లాడేవారు. మరి ఆ మాటలన్నీ ఇప్పుడు ఏమైపోయినాయి? ఇప్పుడు మరి తెలియాలి వాళ్ళకే, వాళ్ళ విజ్ఞతకే తెలియాలి. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఇప్పటికైనా ఎవరేంటి అనేది తెలుసుకొని ground report first of all వాళ్ళ కార్యకర్తలతో మొదలు పెట్టుకొని ఆయన చేస్తే మంచిది. ఆ రోజు ఏదో రకరకాలుగా ఉన్నారు, చాలామంది నాయకులు ఉన్నారు, వాళ్ళ పేర్లు చెప్పడం కూడా మనకు భావ్యం కాదు. వాళ్ళందరినీ నమ్మి వాళ్ళు ఏదో మాట్లాడుతుంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు సైలెంట్గా ఉన్నారు. అదే ఈరోజు ఆయనకు చాలా ఓడిపోవడానికి కూడా కారణమైంది. అందుకని ఇక మీదట ఆయన సింగిల్గానే పోరాడాల్సిందే. ఈయన జరుగుతూ ఉంటాయి, నిన్న జరిగిన విషయాలే ఇంకా రాష్ట్రమంతా జరుగుతూ ఉంటే, జరిగినప్పుడు కూడా ఎవరో ఇప్పుడుండే మాజీ నాయకులు కానీ ఎంపీలు కానీ ఎవరో మాట్లాడరు. ఏదేమైనా మీకు సపోర్ట్ వచ్చేది కార్యకర్తలే కాబట్టి కార్యకర్తలు నమ్ముకొని మీరు ప్రజల్లోకి వెళ్ళవలసిందే. Thank you.